హాయ్ అండి, నమస్తే. నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మనం ఒక్క పాలకూర పెసరపిండితోటి 3 రకాల నేతి పాలకూర పెసరట్లు తయారు చేసేద్దాం. ఆనియన్ palakura pesarattu, క్యారెట్ palakura pesarattu, ప్లెయిన్ నేతి palakura pesarattu, ఇలా 3 రకాలుగా మనము పెసరట్లను తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత హెల్దీ రెసిపీనో, పాలకూర ఎలా గ్రీనిష్గా కనిపిస్తుందో. ఈ రెసిపీస్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: పెసలు ఒక కప్పు తీసుకోవాలి. బియ్యము ఒక చిన్న టీ గ్లాస్లో సగం తీసుకోండి, అంటే ఒక గుప్పెడు. వీటిల్ని శుభ్రంగా 4 సార్లు కడిగేసి ఒక 4 అవర్స్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. బియ్యం వేయటం వలన మనకి pesarattu అనేది చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. అందుకని బియ్యం వేస్తాము. మనము ఈ పెసరపప్పు నానిన తర్వాత చక్కగా ఇట్లా నేను చూపించిన విధంగా బాగా మెత్తగా రుబ్బేసుకోండి. ఇలా ఉండాలి పిండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత మనము అల్లము ఒక 2 ఇంచెస్, పచ్చిమిరపకాయలు ఒక 5-6, పాలకూర ఒక 2-3 కట్టలు, వీటిని శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అల్లము, పచ్చిమిరపకాయలు, పాలకూర ఈ మూడింటిని కలిపి మనం మిక్సీ జార్లోని మిక్సీ పట్టేసుకుని చక్కగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇదిగో ఈ విధంగా మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా తయారు చేసేసుకుని మనం ముందుగా రుబ్బించుకున్నటువంటి ఈ పెసరపిండిలో ఈ పేస్ట్ వేసేద్దాం. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. పిల్లలు కొంతమంది పాలకూర తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇట్లా మనం పెసరట్లలో వేసి పెట్టామనుకోండి చక్కగా తినేస్తారు. అంతేకాకుండా ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ కూడా, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా కూడా చాలా హెల్దీ రెసిపీ. దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆడపిల్లలకైతే మరీ మంచిది, హార్మోన్స్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కంటి చూపుకు కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు పిండికి సరిపడినంత ఉప్పు చూసుకొని కలిపేసి ఇలా మొత్తం కలబెట్టేయండి. బాగా కలపాలి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ని అస్సలు మిస్ అవ్వకండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్ ఒక పెనం పెట్టుకొని దాన్ని ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసుకోండి. తర్వాత ఒక గెరిటి మనం పాలకూర పెసరపిండిని వేసి ఇలా చక్కగా రౌండ్గా తిప్పండి. మందంగా రాకూడదు, పల్చగా ఉండాలి. ఫస్ట్ అయితే నేను క్యారెట్ pesarattu వేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసాను. తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా చల్లేసుకోండి. ఆ తర్వాత క్యారెట్ తురుము కూడా వేసేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాము. అలాగే కాస్త జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర అరుగుదలకి మంచిదన్నమాట, చాలా హెల్దీ.
ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా 2 స్పూన్లు వేసేసుకొని పైన మూత పెట్టారంటే మనకి పాలకూర క్యారెట్ pesarattu రెడీ అయిపోయింది. ఇవి డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు గీ ఆనియన్ palakura pesarattu చేద్దాము. ఒక గెరటి పాలకూర పెసరపిండి వేసుకుని బాగా చుట్టూ ఇట్లాగా 4-5 సార్లు రౌండ్ తిప్పి పల్చగా చేసుకోండి. మందంగా వస్తే అస్సలు బాగుండదు. ఇలా పల్చగా వేసుకొని ఆనియన్స్ వేసుకుని 2 స్పూన్లు గీ వేసుకున్నారంటే మనకి ఆనియన్ palakura pesarattu రెడీ అయిపోయింది విత్ పల్లీ చట్నీ. ఇప్పుడు ప్లెయిన్ గీ palak pesarattu వేసుకుందాము. ముందుగా పాన్ను ప్రీహీట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఒక గెరిటి పాలక్ పెసరపిండి వేసుకుని 4-5 రౌండ్లు అలా తిప్పేసుకుని పల్చగా చేసుకొని దాని మీద ఒక 2 స్పూన్లు నెయ్యి కనుక అప్లై చేసుకున్నామంటే మనకి ఇలాగా పల్చగా pesarattu అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా ప్లెయిన్ palak pesarattu కూడా రెడీ అయిపోయింది. మనం ఒకే పిండితోటి 3 రకాల వెరైటీలు చేసుకున్నాము. చాలా టేస్టీ అండ్ ఎమ్మీ పాలకూర పెసరట్లు రెడీ అయిపోయినాయి. ఈ పాలకూర పెసరట్లలో మనము మెయిన్గా పెసల్ని పొట్టు తీయని పెసలు వాడాం కాబట్టి బాగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. పాలకూరలో కూడా ఫైబర్ ఉంటుంది. దీనిలో మనం అల్లం కూడా వేసాం కాబట్టి ఇమ్యూనిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా చక్కగా తీసుకోవాల్సినటువంటి మంచి స్పెషల్ రెసిపీ అండి ఇది. హై ప్రోటీన్ రిచ్ ఫైబర్ కలిగిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching my video.